నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వచ్చేస్తే, గత ఎన్నికల ముందు ఏపీ వాసులు కంటి తుడుపు అన్నట్టుగా విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రకటించింది మోదీ సర్కార్. ఎన్నికల తర్వాత ఆ ఊసు మర్చిపోవడంతో విశాఖ రైల్వే జోన్ కాగితాలకే పరిమితమైంది. రైల్వే జోన్ ఏర్పాటు ఒక కొలిక్కి రాకపోవడంతో ఏపీలో రైల్వే శాఖకు చెందిన వివిధ విభాగాల కార్యాలయాలు సికింద్రాబాద్కు తరలిపోవడంతో కొత్త రైల్వే జోన్ ఏర్పాటు ఎండమావేనా అని రాష్ట్రవాసులు ఆందోళన చెందుతున్నారు. జగన్ సర్కార్ కూడా కేంద్రం పైన రైల్వే జోన్ ఏర్పాటుకు ఎలాంటి ఒత్తిడి తీసుకురాకపోవడంతో దాన్ని ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ క్రమంలో ఏపీలోని రైల్వే శాఖకు చెందిన వివిధ విభాగాల కార్యాలయాలు సికింద్రాబాద్కు తరలిపోవడం ప్రారంభమైంది. దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కేంద్రమైన సికింద్రాబాద్కు ఒక్కో విభాగాన్ని విలీనం చేస్తూ రాష్ట్రంలోని కార్యాలయాలను మూసేస్తున్నారు. విజయవాడ, తిరుపతిలో ఉన్న రైల్వే కన్స్ట్రక్షన్ అకౌంట్స్ కార్యాలయాలను మూసివేసి వాటిని ప్రధాన కార్యాలయంలో విలీనం చేసేలా ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఈ నెలాఖరుకు ఈ ప్రక్రియ పూర్తి కావాలని, జనవరి ఒకటి నుంచి వీటి కార్యకలాపాలు సికింద్రాబాద్ నుంచే జరగాలని కొద్ది రోజుల కిందటే జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొనటం గమనార్హం. విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లో జరిగే రైల్వే నిర్మాణ పనులన్నింటికీ కన్స్ట్రక్షన్స్ అకౌంట్స్ విభాగం నుంచి చెల్లింపులు జరిపేందుకు గతంలో విజయవాడ, తిరుపతిలో కార్యాలయాలు ఏర్పాటు చేశారు. నిర్మాణ పనుల బిల్లులను ఈ కార్యాలయాలకు ఆన్లైన్లో పంపిస్తే వాటిని పరిశీలించి చెల్లింపులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రెండు కార్యాలయాలు మూసివేయడం పైన ఉద్యోగులు విస్తుపోతున్నారు. ల్యాండ్ ఇస్తే రైల్వే జోన్ నిర్మిస్తామని కేంద్రం చెప్పినా జగన్ సర్కార్ కనీసం పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో దక్షిణ కోస్తా రైల్వే జోన్ అనేది ఎండమావిలానే కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఒపీనియన్ని ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.